హాయ్ ఎవ్రీవన్, ఈ టుడే టిఫిన్ కోసం నేను ఊతప్పం చేస్తున్నానండి. నైట్ నేను గిద్ద మినపప్పుకి గ్లాసు రైస్ తీసుకున్నాను. దాంట్లోనే క్రిస్పీకి ఇంకా మెత్తగా ఉండటానికి అటుకులు నానబెట్టుకున్నాను. మార్నింగ్ ఇంకా వాష్ చేసుకుని మిక్సీ పట్టుకుని మిక్సింగ్ బౌల్లో వేసుకుంటున్నానండి. అందులోనే నేను అల్లం కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. కొత్తిమీర, క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్, బీన్స్, జీలకర్ర వేసుకుని మిక్స్ చేసుకుంటున్నానండి. మొత్తం కలిపి పెట్టుకుని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే అదంతా నానుతుంది, మిక్స్ అవుతుంది, బాగుంటుంది. ఇంకా తర్వాత ఇంకా ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత 1-2 గెరిటెలు వేసుకుని అలా రౌండ్గా ప్రెస్ చేసుకుంటూ పైన ఆయిల్ వేసుకుంటూ సిమ్లో పెట్టుకుని బాగా ఉడకనిచ్చుకుంటే చూసారుగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన వరకు వేయించుకుని చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చిందండి.